నిజామాబాద్లో దారుణం చోటు చేసుకుంది. గంజాయి తరలిస్తున్న నిందితులను పట్టుకునేందుకు ప్రయత్నించిన ఎక్సైజ్ సిబ్బందిపై స్మగ్లర్లు కారుతో దాడి చేశారు. తనిఖీలు చేస్తున్న మహిళా ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్యను ఢీకొట్టడంతో తీవ్రంగా గాయపడింది. శుక్రవారం అర్ధరాత్రి నగర శివార్లో నిర్వహించిన తనిఖీల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. కారు దాడిలో తీవ్రంగా గాయపడిన సౌమ్యను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా గాయమైన కిడ్నీని తొలగించినట్లు వైద్యులు తెలిపారు. ప్రస్తుతం సౌమ్య ఆరోగ్యం విషమంగా ఉన్నట్లు వెల్లడించారు. కారుతో దాడి చేసిన నిందితులను అరెస్టు చేశారు. వారి వద్ద 2 కిలోల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. నిజామాబాద్లో దారుణం చోటు చేసుకుంది. గంజాయి తరలిస్తున్న నిందితులను పట్టుకునేందుకు ప్రయత్నించిన ఎక్సైజ్ సిబ్బందిపై స్మగ్లర్లు కారుతో దాడి చేశారు. తనిఖీలు చేస్తున్న మహిళా ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్యను ఢీకొట్టడంతో తీవ్రంగా గాయపడింది. శుక్రవారం అర్ధరాత్రి నగర శివార్లో నిర్వహించిన తనిఖీల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. కారు దాడిలో తీవ్రంగా గాయపడిన సౌమ్యను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా గాయమైన కిడ్నీని తొలగించినట్లు వైద్యులు తెలిపారు. ప్రస్తుతం సౌమ్య ఆరోగ్యం విషమంగా ఉన్నట్లు వెల్లడించారు. కారుతో దాడి చేసిన నిందితులను అరెస్టు చేశారు. వారి వద్ద 2 కిలోల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. నిజామాబాద్లో దారుణం చోటు చేసుకుంది. గంజాయి తరలిస్తున్న నిందితులను పట్టుకునేందుకు ప్రయత్నించిన ఎక్సైజ్ సిబ్బందిపై స్మగ్లర్లు కారుతో దాడి చేశారు. తనిఖీలు చేస్తున్న మహిళా ఎక్సైజ్ కానిస్టేబుల్ సౌమ్యను ఢీకొట్టడంతో తీవ్రంగా గాయపడింది. శుక్రవారం అర్ధరాత్రి నగర శివార్లో నిర్వహించిన తనిఖీల్లో ఈ ఘటన చోటు చేసుకుంది. కారు దాడిలో తీవ్రంగా గాయపడిన సౌమ్యను ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా గాయమైన కిడ్నీని తొలగించినట్లు వైద్యులు తెలిపారు. ప్రస్తుతం సౌమ్య ఆరోగ్యం విషమంగా ఉన్నట్లు వెల్లడించారు. కారుతో దాడి చేసిన నిందితులను అరెస్టు చేశారు. వారి వద్ద 2 కిలోల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. దీనికి సంబంధించిన ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి జైపాల్ అని తెలుసుకుందాం. జైపాల్, చెప్పండి, ప్రస్తుతం కానిస్టేబుల్ పరిస్థితి ఎలా ఉంది?
వెంకటేష్, నిజామాబాద్ నగరంలో గంజాయి గ్యాంగ్ రెచ్చిపోయింది. నిన్న రాత్రి ఎక్సైజ్ పోలీసులు తనిఖీలు చేస్తున్న క్రమంలో గంజాయి ముఠాకు చెందినటువంటి కారు ఎక్సైజ్ కానిస్టేబుల్ అదేవిధంగా ఇతర సిబ్బందిని ఢీకొట్టింది. అయితే ఈ ఢీకొట్టిన క్రమంలో అక్కడే ఉన్నటువంటి కానిస్టేబుల్ సౌమ్యకు తీవ్ర గాయాలయ్యాయి. గాయాలైనటువంటి సౌమ్యను రాత్రికే ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. అయితే సిఐ స్వప్న అదేవిధంగా ఇతర సిబ్బంది ఆధ్వర్యంలో మాధవనగర్ నగర శివార్లో అయితే రాత్రి ఆ తనిఖీలు చేపట్టారు. అయితే అదే సమయంలో అడ్డుగా వచ్చినటువంటి కారును సిబ్బంది ఆపే ప్రయత్నం చేశారు. అయితే అందులో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొలుత కారు ఆపినట్లే ఆపి వేగంగా వెళ్తూ ఎదురుగా ఉన్నటువంటి మహిళా కానిస్టేబుల్ సౌమ్యను ఢీకొట్టారు. అయితే సౌమ్య ఇతర సిబ్బందికి ఎలాంటి గాయాలు కాలేదు, కానీ సౌమ్యకైతే తీవ్ర గాయాలైనట్టయితే వైద్యులు తెలిపారు. ఆ పరిస్థితి అయితే ప్రస్తుతం విషమంగా ఉందని చెప్పేసి వైద్యులు వెల్లడించారు. ప్రస్తుతం ఆమెకు వెంటిలేటర్ పై చికిత్స అందిస్తున్నట్టు వైద్యులు చెబుతున్నారు. ఈ కాసేపటి క్రితమే కానిస్టేబుల్ సౌమ్యను జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి పరామర్శించారు. ఆమెకు ప్రస్తుతం అయితే వెంటిలేటర్ పై చికిత్స అందిస్తున్నారని, మెరుగైన చికిత్స అవసరమైతే 48 గంటల తర్వాత హైదరాబాద్ కు తరలించి మెరుగైన చికిత్స అందిస్తామని చెప్పేసి అయితే కలెక్టర్ ఇలా త్రిపాఠి వెల్లడించారు. ఈ నిర్మల్ జిల్లాకు చెందినటువంటి ఈ ఇద్దరు నిందితులు అయితే ఒకరు మైనరు, అదేవిధంగా మరొకరు సయ్యద్ సోహెల్ అనే వ్యక్తిని అయితే అరెస్ట్ చేసినట్లు ఎక్సైజ్ పోలీసులు వెల్లడించారు. వీరి నుంచి దాదాపు 2 కిలోల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకుని వారిద్దరిని అరెస్టు చేసి రిమాండ్ తరలించినట్టు చెప్తున్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే సౌమ్య పరిస్థితి కొంత వెంటిలేటర్ పై చికిత్స అందిస్తున్నారు. ఒకవేళ ఆ సౌమ్య ఆరోగ్య పరిస్థితి మరింత విషమిస్తే హైదరాబాద్ తరలించి ఆ చికిత్స అందిస్తామని చెప్పేసి అయితే అక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ అధికారులు అదేవిధంగా జిల్లా కలెక్టర్ అయితే చెప్తున్నారు. వెంకటేష్.
ధన్యవాదాలు జైపాల్.